కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్య యొక్క మంచి కుమారుడా రామా, తూర్పు సంధ్యా సమయం అవుతోంది. నరశ్రేష్ఠుడా, లేవండి. దైవ సంబంధమైన రోజువారీ విధులు నిర్వర్తించవలసి ఉంది. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. గోవింద లేవండి, లేవండి. గరుడధ్వజం కలిగినవాడా లేవండి. లక్ష్మీదేవికి ప్రియమైనవాడా లేవండి. మూడు లోకాలకు శుభాన్ని కలిగించండి. శ్రీ వెంకటేశ్వర స్తోత్రం నుంచి ఒక శ్లోకం. ఇది శ్రీ వెంకటేశ్వర స్తోత్రంలో స్వామివారి రూపాన్ని వర్ణించే ఒక ప్రసిద్ధమైన శ్లోకం. కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. లక్ష్మీదేవి స్తనాలపై గల కుంకుమతో ఎర్రబడిన సాటిలేని నీల శరీరము కలవాడా, పద్మాల వంటి విశాలమైన కన్నులు కలవాడా, లోకాలకు ప్రభువా వెంకటాచలపతి, నీకు విజయం కలుగుగాక.